Crazy Abhi ఛానల్లో ఈరోజు వచ్చేసి ఒక స్వీట్ ఐటెం చేసి చూపిస్తానండి. మనకి ఇప్పుడు పది నిమిషాల్లో అయిపోద్దండి స్వీటు. ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే చిటికలో చేసుకోవచ్చండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇక్కడ నేను ఆరు బ్రెడ్ ముక్కలు తీసుకున్నానండి. ఇప్పుడు స్లైసెస్ లాగా ఇవి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసుకుందామండి. ఈ చుట్టుపక్కల ఉన్న ఈ బ్రెడ్, ఈ బ్రౌన్ కలర్ పార్ట్ మొత్తం తీసేసుకోవాలి. ఇలాగా స్లైసెస్ లాగా కట్ చేసుకుందాం. ఇలాగా బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకోవాలి. ఇలా ఇలా చేసేసుకోవాలండి స్లైసెస్ లాగా. అన్నీ కూడా ఇలాగే చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలాగా స్లైసెస్ లాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టుకుందాం. ఈ మిగతా బ్రెడ్ పార్ట్ ఉంది కదండి, ఇదేమో బ్రెడ్ గ్రామ్స్లా చేసుకొని స్నాక్స్ కింద వాడుకోవచ్చండి. వేస్ట్ గేమ్ పడేయొద్దు. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఇది పాకం కోసం వేసుకుందామండి. ఇక్కడ అరకప్పు దాకా పంచదార తీసుకుంటున్నాను షుగర్ని. అలాగే పావు కప్పు దాకా వాటర్. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం జిగురు పాకం వచ్చేదాకా పాకం పట్టుకుందామండి. ఇలా పంచదార కరుగుతుంది కదండి, ఇప్పుడే ఒక ఇలాచి వేసేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పంచదారని కరిగించుకోవాలండి. పాకం ఏం అవసరం లేదండి, తీగ పాకం దగ్గరలో ఉందనగా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోద్దండి. ఇదిగోండి, ఇలా స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోద్ది. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. బ్రెడ్ అందులోనే డీప్ ఫ్రై చేసుకున్నాం బ్రెడ్ని, స్లైసెస్ని. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఫోరు లేదా ఫైవ్ వేసుకొని ఫ్రై చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ కూడా ఇలా బ్రౌన్ షేడ్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిందాకా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇవి పాకంలో వేసుకొని ఫైవ్ మినిట్స్ పాకం పట్టేలాగా పట్టించుకోవాలండి. ఇప్పుడు తీసేసుకుందాం.
ఇలా తీసుకొని పాకంలో వేసేసుకుందామండి. అండి ఇలా పాకం పాకంలో రెండు వైపులా ముంచుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పంచదార అండ్ బ్రెడ్ ఉంటే చాలు, స్వీట్ రెడీ అయిపోద్దండి చిటికలోనే. అంతేనండి, మనం పది నిమిషాల్లో చేసుకునే స్వీట్ రెడీ అయిపోయిందండి. పంచదార బ్రెడ్ ఉంటే చాలు, చాలా చక్కగా చేసుకోవచ్చండి. చిటికలో అయిపోద్ది. స్వీట్ తినాలనిపిస్తే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.